హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారంతో కూడుకున్న ఆషాఢ అమావాస్య తిథి రాబోతూ ఉన్నది. ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన ఈ తిథి సామాన్యమైంది కాదండి. ఈ రోజున గ్రహాల్లో జరిగే సంచారం రీత్యా, గ్రహ కదలికల రీత్యా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు కలిగితే ఇంకొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. కానీ కుంభరాశి వారి జాతకులు ఈ యొక్క అమావాస్య తిథి నుంచి కూడాను మీ యొక్క జీవితం మారబోతుంది. ఐదు అతి పెద్ద పెద్ద సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four.
మిమ్మల్ని చూసి చీకొట్టిన వారు సైతం మీ కాళ్ల వద్దకు రాబోతున్నారు. మీ యొక్క పరిస్థితి పూర్తిగా మారిపోబోతూ ఉన్నది. దైవ బలం మీకు తోడుగా ఉండబోతూ ఉన్నది. మీ యొక్క జీవితంలో ఇంతటి మార్పులు అస్సలు ఊహించి ఉండరు. ఈ ఐదు పెద్ద పెద్ద సంఘటనలు మిమ్మల్ని చాలా వరకు కూడాను మంచిగా ప్రభావితం చేస్తాయి. అన్ని శుభవార్తలే పొందుకోబోతున్నారు. మీ యొక్క గ్రహ స్థితి బాగున్నది. శని గ్రహం అనుగ్రహం రీత్యానే ఇంతటి పుణ్య ఫలితాలు అయితే మీకు కలగబోతూ ఉన్నాయి. ఇందులో ఏ మాత్రము సందేహమే లేదు. అయితే ఈ యొక్క అమావాస్య తిథి నుండి కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్న ఆ పెను మార్పులు ఏమిటో, ఆ ఐదు అతి పెద్ద పెద్ద సంఘటనలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే కుంభరాశి వారి జాతకులకు రాశి అధిపతి అయిన శని భగవానుని యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. ఈ ఆగస్టు నాలుగు అమావాస్య తేదీన ఎన్నో రకాలైనటువంటి మార్పులు మీ జీవితంలో కలగడానికి కారణము శని భగవానుడే. శని భగవానుడు న్యాయ నిర్ణేత. మనకి ఫలితాలు పుణ్యం చేస్తే పుణ్యము, పాపం చేస్తే పాపము. శని భగవానుడు ఇచ్చే శిక్ష నుండి తప్పించుకోవడం అసాధ్యము. మన కర్మల ఫలితాన్ని నిర్దేశించే శని భగవానుడు కుంభరాశి వారి జాతకులకు అయితే మేలు కలగ చేయబోతున్నాడు. వీరు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధించబోతున్నారు. మందకొడిగా సాగుతూ ఆ యొక్క పనులు ఏమైతే మిమ్మల్ని మానసిక వేదనకు గురి చేస్తున్నాయో ప్రతి ఒక్క పని కూడా సక్రమంగా పూర్తి అయిపోతుంది. మీ జీవితంలో మీకు సహకారం అందించేవారు మీ చుట్టుపక్కల చేరబోతున్నారు. వారు అందరూ కూడా మీ మేలు కోరుకునేవారే. ఉద్యోగ జీవితంలో ఉద్యోగ వాతావరణం అస్సలు నచ్చడం లేదు కుంభరాశి వారి జాతకులకు. మీరు ఏది చేద్దామనుకున్నా కూడా తల వంపులే వస్తున్నాయి, కానీ మేలు చేకూరడం లేదు. ఆర్థిక సమస్యలు అధికమైపోతూ ఉన్నాయి. అలాగే మీరు ఏది మాట్లాడదామన్నా ఎదుటి వారు అర్థం చేసుకోవడం లేదు, సరికదా అపార్థం చేసుకుంటున్నారు. తత్ఫలితంగా ఉద్యోగ పరిస్థితుల్లో చాలా వరకు కూడాను మిమ్మల్ని బాధించే సంఘటనలే ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. ఆ యొక్క పరిస్థితుల నుండి శని భగవానుడు మిమ్మల్ని బయటపడేయబోతున్నాడు. ఈ యొక్క అమావాస్య తిథి మీకు ఉద్యోగ వాతావరణం సానుకూలంగా మారడమే కాకుండా సహోద్యోగులు ప్రతి ఒక్కరూ కూడాను మీకు తగిన సహాయ సహకారాలు సంపూర్ణంగా అందచేయబోతున్నారు. అంతేకాకుండా మీ పై స్థాయి అధికారులు కూడాను మీలో ఉన్న టాలెంట్ ని గుర్తిస్తారు. ఈ రోజున మీ పనితత్వము, అంకిత భావము వారిని ఎంతగానో మీ వైపు తిప్పుతుంది. వారి యొక్క మెచ్చుకోలు కూడా మీరు పొందుకోబోతున్నారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఇప్పటి వరకు ఆలస్యం అయి ఉండవచ్చును. ఇక అసలు ఆలస్యం కాదండి. ఈ యొక్క అమావాస్య తేదీ ఖచ్చితంగా మీకు కష్టానికి తగిన గుర్తింపు, సన్మాన సత్కారాలతో కూడినటువంటి ఉద్యోగంలో పై స్థాయి కలగబోతుంది. మీరు ఆ స్థాయి కోసం ఎంతో తపన చెందారు. వీరికి చాలా వరకు కూడాను నీతి నిజాయితీ ఎక్కువ. కుంభరాశి వారి జాతకులు ఏదైనా ఒక పని తలపెట్టితే గనక ఖచ్చితంగా ఆ పనిలో చాలా నేర్చుకుంటారు. ముందు ముందుకు వెళ్ళాలి అంటే గనక వారు ఏం చేయాలి అనే కృషి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఒక ఉద్యోగం నుంచి మిమ్మల్ని తీసివేసి అసలు మీ వలన ఏమీ ఉపయోగం లేదంటూ మిమ్మల్ని కాలదన్నిన వారు సైతము కూడాను మిమ్మల్ని ఖచ్చితంగా తిరిగి ఉద్యోగంలోకి రావాలి అంటూ వేడుకుంటారు. మిమ్మల్ని వద్దు అని చీదరించుకున్న వారు సైతము మీరు కావాలి అంటూ మిమ్మల్ని ఫోన్ చేసి పిలిపిస్తారు. చీకొట్టిన వాళ్ళు సైతము కూడా ఖచ్చితంగా మిమ్మల్ని వెనుదిరిగి రమ్మంటూ ప్రాధేయపడతారు. వారి సంస్థకు మీ వలన చాలా ఉపయోగం ఉందంటూ మీరు ఖచ్చితంగా రావాలి అంటూ ఎక్కువ ఆఫర్ ప్యాకేజ్ ఇచ్చి మరి మిమ్మల్ని వెనక్కి వచ్చేలాగా శతవిధాలా ప్రయత్నిస్తారు. ఈ రోజున ఇలా జరుగుతుంది. మీరు మానసికంగా చాలా వరకు కూడాను తృప్తి చెందుతారు. ఇంతకు మించి చెప్పాలి అంటే గనక మీ మానసిక సంతోషం పెరిగిపోతుంది. మీ మీద మీకే అపనమ్మకం వచ్చినటువంటి పరిస్థితులను ఎన్నో దాటి వచ్చారు కుంభరాశి జాతకులు. అయితే ఈ అమావాస్య తిథి నాడు మీకు జరిగిన చెడు మొత్తం కూడాను మంచిగా మారబోతుంది. మీరంటే ఏమిటో అందరికీ అర్థమవుతుంది. పరుల నోట్లో నాలుకలాగా తయారవుతారు. మీ మాటే వేదం అన్నట్లుగా చాలా మంది మీ చుట్టూరా కూడాను గుమిగూడే పరిస్థితులు కూడా ఈ అమావాస్య తిథి నుండి చూడబోతున్నారు. సంఘంలో మీకు గౌరవం పెరగడమే కాకుండా పేరు ప్రఖ్యాతలతో కూడినటువంటి ఆర్థిక స్థిరత్వం కూడా కలగబోతుంది. ఆర్థిక పరంగా మీరు ఎవరికైతే సహాయం చేయాలి అనుకున్నా వెనకడుగు వేస్తూ వచ్చారు. ఎందుకంటే గనక మీ పరిస్థితే అంతంత మాత్రంగా ఉండడం రీత్యా వ్యక్తిత్వ రీత్యా కుంభరాశి వారి జాతకులకు అందరికీ ఏదో సహాయం చేయాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి ఆర్థికంగా స్థిరత్వం అయితే లేదు కాబట్టి ఇప్పటి వరకు ఏమీ చేయలేకపోయారు, నలిగిపోయారు, కష్టమని అందరినీ చూస్తున్నారు. కానీ మీరు ఏమీ చేయలేకపోయారు. బంధువులకు గాని స్నేహితులకు గాని ఏ విధమైన ధన సహాయం కూడా చేయలేని పరిస్థితుల్లో ఇప్పటి వరకు నెట్టుకొచ్చారు. ఇక నుంచి ఆ పరిస్థితులు ఉండవండి. ఆర్థిక పరంగా మీకు చాలా స్థిరత్వం కలగబోతుంది. చేసే ప్రతి పని కూడాను మీకు ఆర్థిక స్థిరత్వం కలగచేసే విధంగా వడివడిగా అడుగులు ముందుకు వేస్తారు. ఈ యొక్క అమావాస్య తిథి ఊహించని విధంగా మీకు ధన లబ్ధి అనేది చేకూరబోతూ ఉన్నది. ఎంతగా అంటే గనక లక్ష్మీ యోగమే మీకు కలగబోతూ ఉన్నది. మీరు అనుకున్న పనిని సాధించడమే కాకుండా ఆ యొక్క పనిలో పూర్తిగా అనుకున్న ధనం కంటే కూడాను ఎక్కువ ధనాన్ని పొందుకోబోతూ ఉన్నారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఏమైనా వివాదాలు, గొడవలు ఉండి ఆస్తి పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనక మీరు మధ్యవర్తిత్వం చేసి ఆస్తికి సంబంధించి విజయాన్ని పొందబోతున్నారు. పూర్వీకుల ఆస్తి మీ చేతికి వచ్చి చేరుతుంది, ఇందులో సందేహమే అస్సలు లేదు. అదే విధంగా మీకు ఏమిటంటే గనక మీ యొక్క పుట్టింటి ధనం కూడా మీకు కలగబోతూ ఉన్నది. కుంభరాశి వారి జాతకులు మగవారు అయితే గనక మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పుట్టింటి స్త్రీ ధనం కూడా వారికి వచ్చి చేకూరబోతుంది. ఆ యొక్క ధనంతో మీరు నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే మొదలు పెట్టేయండి. ఇక మీరు వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఆలస్యం అమృతం విషయం. అనుకున్న పనిని అనుకున్నదే తడవుగా మొదలు పెట్టేయండి. చెప్పుడు మాటలు వినవద్దు. ఎవరు ఏది మాట్లాడినా కూడా మంచిని మాత్రమే తీసుకోండి. ఎదుటి వారు చెప్పారు కదా అని చెప్పి మీ యొక్క పనిని ఆలస్యం చేయడమో లేదా ఆ పనిని అక్కడే విరమించుకోవడమో ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు. సొంత నిర్ణయాలు బాగా బాగా కలిసి వస్తాయి. అనుకున్నది తప్పక చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ అమావాస్య తిథి ఎంత అద్భుతవంతంగా కుంభరాశి వారి జాతకుల జీవితాన్ని మార్చబోతుందో. ఎన్నో రకాలైనటువంటి ముఖ్య ముఖ్య సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రోజున మాత్రము మీరు ఏది చేసినా కూడా ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. ఎదుటి వారి మాటలు మాత్రం పరిగణలోకి అస్సలు తీసుకోవద్దు. అలాగే మీ గురించిన సమాచారం ఎవ్వరికీ చెప్పొద్దు. సన్నిహితులైన బంధువులైనా ఎవ్వరి మాటను కూడా నమ్మే ప్రయత్నం అసలు చేయొద్దు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.